జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో సమన్వయం చేస్తూ వరి పొలం వేయడంలో రైతులకు సలహాలు, సూచనలు అందజేస్తూ వారికి సహాయాన్ని అందించాలన్నారు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శివార్లోని చీకురాయి వద్ద పంట పొలాలను జిల్లా వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. వ్యవసాయ సాగులో వివిధ దశలను రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులతో కాసేపు ముచ్చటించారు. రైతులు వరి పొలం వేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి మోసపోకుండా ప్రభుత్వ అధికారులు తెలియజేసిన ప్రాంతంలోనే అమ్ముకోవాలని అన్నారు. అలాగే ఎప్పటికప్పుడు రైతులు తమ వ్యవసాయం ఎలా కొనసాగుతుందో వ్యవసాయ శాఖ అధికారులకు తెలియజేయాలని అన్నారు. వారి వద్ద నుండి సలహాలు, సూచనల మేరకు పెస్టిసైడ్స్ వాడాలని అన్నారు. అనంతరం మహిళా రైతులతో కలిసి నాట్లు వేశారు ముజామిల్ ఖాన్. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, మహిళా రైతులు తదితరులు ఉన్నారు.
3-4 డేస్ తీస్తూ పెడుతుంటారు సార్. ఏరేషన్ మురిగిపోతుంది ఇట్లనే మొత్తం మురిగిపోతుంది. మురిగిపోవడం అంటే రాట్ డ్యామేజ్ అవుతుంది. బాగా ఆరబెడతారు సార్. ఆరబెట్టి పచ్చగా అయిన తర్వాత మళ్ళీ ఒక చిన్న లేయర్ ఆఫ్ వాటర్ తోటి మెయింటైన్ చేస్తారు. ఈ 25 డేస్కి వచ్చేసింది సార్. ఈ లోపల
ఓన్లీ వెదజల్లి, దీంట్లో మళ్ళీ దున్నడం అనేది ఉండదు.
ఇది ఉండదు సార్. ఇది నర్సరీ రేజింగ్ సార్. బ్రాడ్కాస్టింగ్ అనేది వేరే సార్. మళ్ళీ అప్పుడు ఇది అది ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15, 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్ట్ చేస్తాం. సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్. అదే ఆ నీళ్ళు మొత్తం తీసేస్తాం. అది ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15, 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్ట్ ఇచ్చేస్తాం. సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్.
చేస్తాము. అది ఆ నీళ్ళు మొత్తం తీసేస్తారు.
Seed will go heavy అది లోపలికి.
సార్ అయితే సార్ ఇప్పుడు గొర్రె కొడతారు కదా, ఇంపర్వియస్ స్లరీ ఉంటుంది సార్. ఆ స్లరీ సెటిల్ అయ్యే టైంలోనే మెయింటైన్ చేస్తాము.
అటు
4-5 డేస్ అవి కూడా నీళ్లు తీసేయాలి, పెట్టాలి. మళ్ళీ
ఇట్లకెళ్ళి ఫోటో తీసుకున్నాము.
నువ్వేనా కదా
ఇట్లకెళ్ళి తీసుకున్నాము ఫోటో.
మంచిగా వస్తుంది.
అతను
వస్తాను, పెద్ద కెమెరాతో.
పర్సనల్గా రాదు. గ్రౌండ్ మరి ఏమన్నా
అక్కడ కూర్చోపోరా, అక్కడ కూర్చోపో.
సార్ నాకు 5,000 acres sir, 2,800 acres.
సార్ అక్కడ అక్కడ గిట్ల గిట్ల రమ్మా, గిట్ల.
చెప్పమ్మా, చెప్పు సార్. కలెక్టర్ సార్ తెలుసా అయ్యా మీకు? పోనీ
ఏ ఊరమ్మా? ఏం చేస్తారమ్మా? భర్త ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు? ఇది ఏమన్నా ప్యాటర్న్ ఉంటుందమ్మా? డైమండ్ ఏమైనా పెట్టాలంటే
సిక్స్ సిక్స్ వీళ్ళు వేసే six sir. And Bengali, Chhattisgarh అంతా లైన్స్ లైన్ వేస్తారు, లైన్ వేస్తారు.
సార్ ఫస్ట్ టైం చూసిన సార్ నేను, ఒక 20 ఏకర్స్లో చేసిన. చూద్దాం రిజల్ట్ అని, లర్నింగ్ బయట.
ఎన్ని ఎకరాలే మనకి?
రూట్
ఇట్లా చెక్కేస్తారు, క్లోజ్ చేస్తారు. ఈ వేలు రైట్ ఎగ్జాక్ట్ ఇంకొద్ది అంతే అంతే.
వాళ్ళు
వాళ్ళు 2 to 3 తీసుకుంటారు.
సో న్యూట్రియంట్స్ కొంత దాన్ని స్పేసింగ్ ఏం పెడతారు? దీంట్లో స్పేసింగ్ ఎంత? దాంట్లో
ఇది స్పేసింగ్ 6 to 8 ఉంటుంది సార్.
15 to 20 sir.
అక్కడ 10 to 12.
Reason ఏంటి? బట్ ఎకరానికి అంత పెడితే మనకి నర్సరీ సరిపోతుంది. ఏమంటారు తమ్ముడు?
వీళ్ళ రూల్ ఏంటి, ఎక్కువ పెడితే ఎక్కువ టిల్లర్స్ వస్తాయన్న.
మేడం మేడం మీరు ఆ విషయం వీళ్ళకి చెప్పండి, మా వాళ్ళకు కూడా ఏమైనా సర్లే మార్కులు అది ఎక్కువ వేస్తారు సార్.
అవునా? అలవాటు అయిపోయారు సార్.